త్రయీవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటాభారోదారం చలదురగహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయభావం పశుపతిం చిదాలంబం సాంబం శివమతి విడంబం హృది భజే. మూడు వేదముల చేతను తెలుసుకునదగిన వాడును, హృదయ కమలములు వ్యక్తమయ్యేవాడును, త్రిపురాసురుడు అనే రాక్షసును సంహరించిన వాడును, ఆద్యుడును, మూడు కనులు కలవాడును, జటాజుటం వలన గంభీరమైన వాడును, చెలించే సర్పహారము కలవాడను, జింకను చేతబూనిన వాడను, మహాదేవుడును, సదా ఆనంద స్వరూపుడును, నాలో నిండిన వాడును, పశుపతియు, జ్ఞానానికి ఆధారుడును, లోకాన్ని అనుకరించువాడును, ఉమామహేశ్వరుడును అయిన శ్రీ పరమేశ్వరుని నేను సదా సేవిస్తున్నాను.